ఇప్పటికే టాలీవుడ్లో సమ్మె మొదలై ఏడవ రోజుకు చేరుకుంది. సమావేశాలు జరుగుతున్నా సమస్య అక్కడే ఉంది కానీ పరిష్కారం అవ్వట్లేదు. మరోవైపు టాలీవుడ్ సమ్మెలో కొత్త వివాదం స్టార్ట్ అయింది. ప్రొడక్షన్ యూనియన్ అధ్యక్షుడు బాసాటి వెంకటకృష్ణకి నిర్మాత టీజీ విశ్వప్రసాద్ లీగల్ నోటీసులు పంపించారు. తన భారతీయ పౌరసత్వాన్ని కృష్ణ ప్రశ్నించడంపై విశ్వప్రసాద్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దేశంలోకి ఇంగ్లీష్ కల్చర్ తెస్తున్నారంటూ కృష్ణ చేసిన ఆరోపణలను సీరియస్గా తీసుకున్నారు పీపుల్స్ మీడియా అధినేత విశ్వప్రసాద్. ఈ వ్యాఖ్యల్ని ఇరవై నాలుగు గంటల్లోగా వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్పకపోతే కోటి రూపాయల పరిహారం చెల్లించాలని ఈ నోటీసులో పీపుల్స్ మీడియా అధినేత విశ్వప్రసాద్ డిమాండ్ చేశారు. కృష్ణ వ్యాఖ్యలు బెదిరించేలా, అవమానించేలా ఉన్నాయన్నారు విశ్వప్రసాద్. నిర్మాత విశ్వప్రసాద్ లీగల్ నోటీసులు పంపించడంపై కార్మిక సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. అసలు బాసాటి వెంకటకృష్ణ ఈ విషయంలో నిన్న ఏమన్నారో ఒకసారి చూద్దాం.
ఆయనకి భారత ప్రభుత్వం ఒక ఆయనకి హక్కు లేదు. ఇక్కడ అతను పుట్టినట్టుగా కూడా ఆధారాలు లేవు. అతను ఒక ఇంగ్లీష్ కల్చర్ని తీసుకొస్తున్నాడు ముఖ్యంగా. అదేవిధంగా ఇవాళ కోర్టు కేసులు వేస్తున్నా అంటున్నారు. మేము పరువు నష్టం దావా కేసులు వేస్తే తిరగటానికి మీ ఆస్తులు అమ్ముకోవాల్సి వచ్చే పరిస్థితి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి విశ్వప్రసాద్ గారు, మేము పరువు నష్టం దావా వేయటం మొదలుపెట్టామనుకోండి, విజయవాడ కాంచి వైజాగ్ కాంచి ఇక్కడ కరీంనగర్ వరకు హైదరాబాద్ వరకు మొత్తం చుట్టేస్తాం. మీరు అనుకుంటున్నారు మీరు చేసేది తప్పు. ఫస్ట్ మీరు ఎలా మీరు జీతాలు పెంచమని మేము అడిగితే మీకు నష్టం జరిగింది ఎలా ఎలా చెప్తున్నారు?
యూనియన్ నాయకుడు కృష్ణ చేసిన ఈ వ్యాఖ్యలపైనే నిర్మాత విశ్వప్రసాద్ గరం గరంగా ఉన్నారు. కృష్ణ తన వ్యక్తిగత వృత్తిపరమైన ప్రతిష్టను దెబ్బతీసేలా మాట్లాడారని ఆరోపిస్తూ లీగల్ నోటీసు పంపించారు. ఈ వ్యాఖ్యల్ని వేధింపులంటూ అభివర్ణించారు విశ్వప్రసాద్. కృష్ణ తనపై తప్పుడు ఆరోపణలు చేశారంటూ ఈ లీగల్ నోటీసులో మండిపడ్డారు విశ్వప్రసాద్.